BRS party నాయకులు కార్యకర్తలకు అండగా నిలుస్తూ మళ్లీ అధికారం వైపు అడుగులు వేస్తున్న పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని రామగుండం మాజీ MLA కోరుకంటి చందర్, BRS party నాయకులు కౌశిక హరి కోరుకున్నారు. BRS party working president KTR జన్మదినం సందర్భంగా గురువారం రామగుండం నియోజకవర్గంలో రామగుండం మాజీ MLA కోరుకంటి చందర్ BRS party శ్రేణులతో కలిసి పలు సేవా కార్యక్రమాలను చేపట్టారు.
ఏమంటున్నామంటే కేటీఆర్ కిట్లను, కేసీఆర్ కిట్లను మళ్ళీ ఇవ్వాలని అంటున్నాను.
కేటీ రామారావు గారు బర్త్డే అమ్మ ఇవాళ. బర్త్డే సందర్భంగా చందన ఆధ్వర్యంలో పండ్ల పంపిణీ
పేదల ముఖాలలో చిరునవ్వు చూడాలనేటువంటి గొప్ప ఆలోచన ఉన్నటువంటి కేటీఆర్ అన్న ఆలోచన గిఫ్ట్ ఏ స్మైల్. గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా రామగుండం నియోజకవర్గంలో అనేక మంది పేదలకు సహాయ సహకారాలు అందిస్తూ బీఆర్ఎస్ పార్టీ గులాబీ సైన్యం, గులాబీ నాయకులు, మా ఉద్యమకారులు అందరం కూడా ఇలా కేటీఆర్ అన్న జన్మదిన వేడుకలను కనుల పండుగలాగా రామగుండం నియోజకవర్గంలో పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఉదయమే సఫాయి అన్న సలాం, ఆనాడు కేటీఆర్ అన్న పురపాలక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కరోనా సమయంలో చేసినటువంటి గొప్ప సేవలు అందించినటువంటి ఈ యొక్క మున్సిపల్ వర్కర్స్కి గొప్పగా వాళ్లకు ఇంక్రిమెంట్లు పెంచడంతో పాటు వాళ్ళ జీతాలు పెంచడంతో పాటు వారికి గొప్పగా వారి సేవలను అభినందించినటువంటి సందర్భం. కేటీఆర్ అన్న జన్మదినాన్ని పురస్కరించుకొని వారికి మేము అండగా ఉండడంతో పాటు వారికి అన్ని విధాలుగా మేము ధైర్యాన్ని నింపేటువంటి కార్యక్రమం వాళ్లకు ప్యాకెట్ మనీ ద్వారా జ్యోతి గాంధీ నేతృత్వంలో జరుగుతున్నటువంటి ప్యాకెట్ మనీ ద్వారా వాళ్లకు ఇలా కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు కేసీఆర్ గారి ఆశీస్సులతోని ఈ ప్రాంతంలో మెడికల్ కాలేజ్ వచ్చింది. మెడికల్ కాలేజీలో అనేక మంది పేదలకు ఉచిత వైద్యం అందుతూ ఉన్నది. ఆ పేదలకు ఈరోజు పండ్ల పంపిణీ చేస్తూ వాళ్ళ ముఖాలలో మేము చిరునవ్వు చూడడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వృద్ధులకు ఈశ్వరకృప ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం, నిరాశ్రయులైనటువంటి వాళ్ళకి అన్నదాన కార్యక్రమం విజయమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ విధంగా ప్రతి ఒక్క పేద కుటుంబానికి BRS పార్టీ కేటీ రామన్న గారు, కేసీఆర్ గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గులాబీ సైన్యం అంతా కూడా అండగా ఉంటుందనేటువంటి తెలిపేటువంటి విధంగా గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమాన్ని ఈరోజు రామగుండం నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని డివిజన్లో అన్ని గ్రామాలలో చేయడం జరుగుతూ ఉన్నది. ప్రత్యేకంగా కేటీఆర్ అన్న మంచి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుతో వారు రాబోయే కాలంలో అత్యున్నతమైనటువంటి పదవిలో ఉండేటువంటి విధంగా దీవించాలని ఆ అమ్మవారిని కూడా ఈ రోజు ఉదయము ప్రత్యేకంగా పూజలు చేయడం జరిగింది. వారు కేటీ రామన్న ధైర్యంతోనే ఇలా నాయకులు, కార్యకర్తలు అధికార పార్టీకి అండగా ఎదురొడ్డి నిలబడుతున్నటువంటి సందర్భం. కేటీఆర్ అన్న చేస్తున్నటువంటి పోరాటాలకు గులాబీ సైన్యం ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. కేటీఆర్ అన్నకు ప్రత్యేకంగా ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు రామగుండం నియోజకవర్గ ప్రజల పక్షాన, పెద్దపల్లి జిల్లా ప్రజల పక్షాన తెలియజేస్తూ వారు మంచి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుతో ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.